అందరికీ నమస్కారం. సరే, కొద్ది రోజులుగా మనం వేంపాడు గ్రామం యొక్క పూర్వపరాల్లోకి వెళ్ళవలసి వచ్చింది. ఒక రకంగా అయితే తొంభై సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత అక్కడి నుంచి మనం సమీక్షించుకోవాల్సిందే తప్ప మరి ఆ పూర్వం కూడా వస్తున్నాయి కాబట్టి విషయాలు ఎవరు ఏంటి అనేటువంటి ఒకసారి మీ ముందు నాకు తెలిసిన విషయాలు ఉంచదలుచుకున్నాను. ఇక్కడ ఏంటంటే స్థానికేతర భూస్వాములు పదహారు వందల ఎకరాలు ఒప్పుకొచ్చారు అని మనందరం వాదిస్తున్నాం. కోర్టు చెప్పింది కాబట్టి మనం వాదిస్తున్నాం. ఇందులో చదువుకున్న వాళ్ళు, అత్యున్నతమైన చదువుకున్న వాళ్ళు, పీజీ చేసిన వాళ్ళు, డాక్టరేట్ చేసిన వాళ్ళు ఉన్నారు. మరి నాలాంటి కొద్దిగా చదువు లేకపోయినా ఏదో తిరిగినటువంటి అవగాహన ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి రఘు గారు లాంటి వాళ్ళు ఉన్నారు, మరి గోనె రఘు గారు లాంటి వాళ్ళు. నాకు అర్థం కాని ఏంటంటే పదహారు వందల ఎకరాలకు వాళ్ళు వెళ్ళి వెళ్ళి ఉండొచ్చు. సుప్రీంకోర్టులో ఈ పదహారు వందల సాగు భూమికి సంబంధించి వ్యవసాయం చేస్తున్న భూమి గురించి అని స్పష్టం చేశారు. వ్యవసాయం చేస్తున్న భూమి ఈ నలుగురు ఐదుగురు చేతుల్లో ఆ రోజున పదహారు వందల ఎకరాలు ఉందనంటే మీరు నమ్ముతారా? లేదంటే ఆ పదహారు వందలకే చెందుతుంది, ఆ పదహారు వందలకే చెందుతుంది అంటే ఆ పదహారు వందలు మనం అప్పచెప్దామా వెళ్ళి? అసలు ఆ పదహారు వందల ఎకరాలు లేదు, వాళ్ళకున్నది ఒక సుమారు ఐదు వందలు ఆరు వందలు ఉండుండొచ్చు లెక్కేస్తే. మరి దీనికి వాళ్ళు పదహారు వందల ఎకరాలకి ఎందువల్ల వెళ్ళవలసి వచ్చింది? చిన్న ఆలోచన చేస్తే జమీందారులు చేసిన అన్యాక్రాంతంలో మరి గద్దె శశిరేఖమ్మ గారు అప్పుడు మున్సబు గారి కుటుంబానికి చెందిన ఆమె పేరున పదహారు వందలు ఒక జమీందారు రాసేసాడు. అది స్థానికేతర భూస్వాములు కొనుగోలు చేయటం ఏదో జరిగింది. దాని మీద ఆ మొత్తం మీద వెళ్ళారు. ఆ కొనుగోలు చేసినప్పుడు పదహారు వందల ఎకరాలు అద్దులు పెట్టి కొట్టేశారు. అవి ఇప్పటికీ కోరీలు బండ్లు అయిగా ఉన్నాయి. సాగు భూమి చాలా తక్కువగా ఉంది. ఇది ఒక రకంగా మరి న్యాయస్థానాన్ని తప్పు పట్టించినట్టు వస్తుంది. ఎందుకంటే వ్యవసాయ భూమి అని నమ్మిచ్చారు కాబట్టి అది రైతుల తప్పు, ఆలయం వారి తప్పు మాకు తెలియదు. కానీ ఇది కరెక్ట్ కాదు నా అభిప్రాయం మటుకి. ఆ రకంగా చూ వ్యవసాయ భూమినే మాత్రమే పదహారు వందల ఎకరాలు ఏ బిళ్ళనపల్లి మాడిచర్ల సరిహద్దు కాటిపాటు నుంచి తీసుకొచ్చినా దాదాపు మన స్థానిక పేద రైతుల భూములు కూడా కలుపుకున్న పదహారు వందల ఎకరాలు వ్యవసాయ భూమి ఉండదనేటువంటిది విషయాన్ని గమనించి దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా మీరు మన మీరు నడుపుతున్నటువంటి లాయర్ గారి దగ్గర కానీ నీకు మాట్లాడవలసిన అవసరం ఉంటుందో మీరు ఆలోచించాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇంకా అనేకమైన విషయాలు నేను మీ ముందుంచదలుచుకున్నాను. తర్వాత నమస్కారం.